మీరు జరగండి.
Okay, thank you, all the best.
వాళ్ళ దారి ఇవ్వండి.
భవిష్యత్తులో వైద్యం పట్ల కూడా చిత్తశుద్ధితో ఆనాడు 2 లక్షల రూపాయలున్న ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తర్వాత 5 లక్షలు చేశారు. ఇందిరమ్మ రాజ్యంలో పేదోడు వైద్యం కోసం 10 లక్షల రూపాయలు ఉచితమైన వైద్యానికి ఈనాడు ఈ ప్రభుత్వం అందిస్తుంది. ఒరేస్తే ఉరే అని చెప్పాడు ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలించిన పెద్ద మనిషి. వరి వేస్తే దొరన చేస్తామని ఇందిరమ్మ ప్రభుత్వం సన్న వడ్లకి క్వింటాలకి 1 కేజీ కూడా తరుగు లేకుండా మద్దతు ధరతో పాటు అదనంగా క్వింటాలకి 500 రూపాయలు కొన్న మూడో రోజే వారి ఖాతాలోకి జమ చేస్తుంది ఇందిరమ్మ ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే అది. రాబోయే కొద్ది రోజుల్లోనే గృహశాఖ మంత్రిగా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ చెప్తున్నా, ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే 10 సంవత్సరాలలో 25 లక్షల పైచిలకి ఇల్లు కట్టిందో, ఈ రాబోయే 4 సంవత్సరాలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం 20 లక్షల ఇల్లు టార్గెట్ పెట్టుకొని ఆల్రెడీ ఇప్పుడే యాప్ల ద్వారా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నాం. ఆ పనిని కూడా గ్రీన్ ఛానల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వం చేస్తుందని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.